అందరూ అలా బ్యాక్ రండి.
Incoming voice call from T V five, Shisuan Sim Idea.
చాలా శుభదినం, చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కార్యక్రమాలు జరిగినప్పుడు, ప్రజలు ఎప్పటి నుంచో అడుగుతున్న పని చేసినప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా తృప్తి. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు తీసుకున్న మా VMRDA చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారికి కానీ, మాకు ఎప్పుడు ఏదడిగినా నో అనుకుంటా ఇస్తున్న మా కమిషనర్ గారికి కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నిరంతరం గెలిచినప్పటి నుంచి కూడా ఈ వేపగుంట పినగాడి రోడ్డు గురించి పాపం వీళ్ళిద్దరిని చాలా ఇప్పించాను నేను. ఎట్టకేలకి ఈ రోజున దాన్ని భూమి పూజ చేసుకున్నాం. మరి అదే కాకుండా ఎంతో అవసరమైన ఈ కన్వెన్షన్ సెంటర్ అనేది ఈ ప్రాంత ప్రజలకు చాలా ఊరట. ముందుగా కొన్నాళ్ళ పాటు vmrda మెయింటైన్ చేస్తుంది. వాళ్ళు మెయింటైన్ చేయలేని పక్షంలో అప్పుడు వాళ్ళు ఏం చేయాలనేది ఆలోచిస్తారు, ప్రైవేటైజేషన్గా ఆక్షన్గా అనేది. ముందైతే ఈ ప్రాంతంలో బ్రహ్మాండం అంటే కన్వెన్షన్ సెంటర్ మ్యారేజెస్కి ప్రైవేటు వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేస్తున్న టైంలో ఇది కట్టిన vmrda మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి దాంతో పాటు ఇంకా సబ్బవరానికి మా చైర్మన్ గారు ఒకటి చెప్పలేదు, యాభై ఐదు కాదు డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు ఏదైతే వారు చెప్పిన లంకిలపాలెం అస్తుపల్లి ఇది కాకుండా ఇంకా దువ్వాడ నుంచి లంకిలపాలెం మీదుగా ఒక రోడ్డు, అలాగే కాలేజీ దగ్గర ఒక రోడ్డు, మొత్తం డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు vmrda అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా ప్రజల చిరకాల వాంఛ, మీరు ఈ రోజు మొదలుపెట్టిన అన్ని రోడ్లు కూడా ప్రజలకు మీరు ప్రజల మనసులో ఈ ప్రభుత్వం కానీ మీరు కానీ చాలా మేలు చేసిన వ్యక్తులుగా చిరకాలం గుర్తుండిపోయే కార్యక్రమాలు ఇవి. మరి త్వరితగతిన పినగాడి వేపగుంట రోడ్డు మీరు స్టార్ట్ చేయించి కంప్లీట్ చేయిస్తే భవిష్యత్తులో మనం ఉండగానే దాన్ని ఎక్స్టెన్షన్ కూడా, ఎందుకంటే ఆ రోడ్డు చాలదు, ముందైతే ఉపశమనం ఇవ్వాలి, చాలా రోజుల నుంచి ఆ రోడ్డు బాగోలేదు కాబట్టి భవిష్యత్తులో దాన్ని ఎక్స్టెన్షన్ కూడా మనం వెళ్దాం. ఇవే కాకుండా మన మాస్టర్ ప్లాన్లు ఒక వినూత్న వరవడి, ఎందుకంటే ప్రజాప్రతినిధుల్ని ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేసి అబ్జెక్షన్లు ఉంటే చెప్పండి, మాస్టర్ ప్లాన్లో ఎక్కడ ఏ రోడ్డు కావాలో అని చెప్పి మూడు రోజులు ఒక మేళా విఎంఆర్డీలో నెరవేర్చి మూడు రోజులు కూడా చైర్మన్ కమిషన్.
నమస్కారాలు. vmrda పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. అందులో భాగంగా పెందుర్తి నియోజకవర్గంలో కూడా ఈరోజు అనేక శంకుస్థాపనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కన్వెన్షన్ సెంటర్ దాదాపు ఎనిమిది కోట్ల వ్యయంతో ఈరోజు నిర్మించడం, ఈరోజు ప్రారంభించడం కూడా జరిగింది గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు చేతుల మీదుగా.
సాక్షి దించాలి,
అదేవిధంగా ఎన్నో ఏళ్ళ నుంచి ఎన్నో ప్రభుత్వాలు మారే కానీ సమస్య ఇంతవరకు ఎప్పుడు తీరలేదు.
సాక్షి దించమని చెప్పాను.
అటువంటి సమస్య వేపగుంట పినగాడి శాసనసభ్యుల వారు నిత్యం ఎప్పుడు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నాకు ఆ సమస్య ఎట్టి పరిస్థితుల్లో vmrda పరిధిలో చేయాలి, ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ సమస్య ఎంతో ఉందని అనేక సార్లు రావడం జరిగింది.
అనే దించి లోగో.
శాసనసభ్యుల గారి చొరవతో ఈ రోజు మనం వేపగుంట నుంచి పినగాడికి దాదాపు పదిహేను కోట్ల వ్యయంతో ఈ రోజు మనం దీని యొక్క శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా లంకెలపాడు నుంచి అస్కపల్లి దాదాపు మేజర్ ప్రాజెక్టు ముప్పై ఒక్క కోట్లతో కూడా దాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. సబ్బవరం కాలేజ్ రోడ్డు ఆల్రెడీ దాన్ని నిర్మించాం, ఈరోజు ప్రారంభించాం, దాదాపు అరవై లక్షలు, దాదాపు యాభై ఐదు కోట్ల వ్యయంతో ఈరోజు Pendurthi నియోజకవర్గానికి vmrda కేటాయించడం జరిగింది.
Incoming voice call from Prabhakar on SIM Dibia.
vmrda నియోజకవర్గంలో vmrda ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని కూడా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కానివ్వండి, అదేవిధంగా ఏవైతే కన్వెన్షన్ సెంటర్లు కానివ్వండి, రోడ్లు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో విశాఖపట్నాన్ని మరింత సుందరంగా చేయాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, అదేవిధంగా అనేక సూచనలు కూడా చేయడం జరిగింది. ఇటీవల మాస్టర్ ప్లాన్ లో కూడా ఇది మొన్న మొన్న కూడా మేము తీసుకోవడం జరిగింది అనేక అభ్యంతరాలు. గత పాలకులు అనేక తప్పిదాలు చేశారు, వాళ్ళు నచ్చినట్టు మాస్టర్ ప్లాన్ అయితే రూపొందించారు. ఈ రోజు ప్రజాభవన్తో ఈరోజు మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించడం జరుగుతుంది. ఇటీవల శాసనసభ్యుల వారు కూడా అనేక అభ్యంతరాలు ఇచ్చారు, ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు. త్వరలో అన్ని కూడా నేను గౌరవ కమిషనర్ గారు ఇద్దరం కూడా కూర్చొని తప్పనిసరిగా ప్రజాభవన్తో పెందుర్తి నియోజకవర్గం సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా ఉంటుంది మీ వారు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, మరి ముఖ్యంగా మా పితృ సమానులైనటువంటి మన శాసనసభ్యులు రమేష్ బాబు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.
మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఆనరబుల్ చైర్మన్ గారికి ఇక్కడ ఈ కన్వెన్షన్ సెంటర్ వచ్చి ఓపెన్ చేయడం ఆ, చాలా ఆనందకరం. ఆ, మనకి దీంతో పాటు ఈరోజు వేపగుంట పినగాడి రోడ్డు చాలా సంవత్సరాల నుంచి ఆ, అడుగుతున్న ఒక కోరిక. అక్కడ రోడ్డు కూడా చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ మనం ఇప్పుడు ఈరోజు అది ఇంప్రూవ్ మాత్రం కాదు, అది వెడల్పు కూడా పెంచుతున్నాం. సో దాన్ని కూడా ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాం. హోప్ఫుల్లీ ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్లో అది మనకి కంప్లీట్ అయ్యి మనకి ఇక్కడ ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారో చాలా మంచి ఆ, ఒక ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని మేము హామీ ఇస్తున్నాం. దీంతో పాటు మన గొల్లలపాలెంలో కూడా ఒక రోడ్డు మనం అప్రూవ్ చేసాం, దాన్ని కూడా ఫౌండేషన్ స్టోన్. అది మనకి శీలానగర్ సబ్బవరం హైవేకి కలుస్తుంది. అది కూడా మనకి అమృతాపురంలోనే ఎక్స్ప్రెస్ వే దగ్గర కలుస్తుంది. అది ఒక మంచి కనెక్టివిటీ ఇవ్వబోతున్నాం. దీంతో పాటు మనకి అసకపల్లి లంకలపాలెం దువ్వాడ రోడ్డు, అది కూడా మనకి చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్న ట్రై జంక్షన్లో శాంక్షన్ చేయడం జరిగింది. మనకి అక్కడ లంకలపాలెం నుంచి ఇక్కడ దువ్వాడ స్టేషన్కి త్వరగా, that is without any traffic, ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అది రావడం, ప్లస్ అక్కడ ఒక మంచి కనెక్టివిటీ ఇవ్వడానికి ఆ, ఒక ఒక ము- ఒక ఫస్ట్ స్టెప్. సో ఈరోజు కన్వెన్షన్ సెంటర్ ఇక్కడ పెందుర్తిలో ఒక ప్రైవేట్ కన్వెన్షన్ సెంటర్కి పోటీతో మనం ఇక్కడ కట్టడం జరిగింది. సో అది ఈరోజు ఓపెన్ చేసి మనం ప్రైవేట్ కన్నా తక్కువ రేటుకి అందరికీ అందుబాటులో మనకి ఇక్కడ ఒక మంచి కన్వెన్షన్ సెంటర్ మీకు ఇవ్వడానికి అందరూ సహకరించిన మనకి కన్సర్న్డ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ధన్యవాదాలు చెప్పి, మన ఎమ్మెల్యే గారికి, మన చైర్మన్ గారికి, ఇద్దరికి, ఎస్పెషలీ ఈ పినగాడి వేపగుంట రోడ్ గురించి చెప్పాలి. మన ఎమ్మెల్యే గారు ప్రతిసారి నన్ను చూస్తే ఎప్పుడు మీరు స్టార్ట్ చేయబోతున్నారు, ఎందుకు ఇంకా స్టార్ట్ చేయలేదు, ఆ, మన హలో నేమ్ ఉండదు, గుడ్ మార్నింగ్ ఏం ఉండదు, పినగాడి రోడ్ ఎప్పుడు అని అడగడం ఉంటుంది. మనకి ఆర్ఎన్బి నుంచి ఆ, మాకు మెమో వచ్చిన రెండో రోజులో బోర్డ్ మీటింగ్ చైర్మన్ గారు మాకు చెప్పారు. ఆ, అప్పటి వరకు అజెండా ఫైనలైజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా నాకు కాల్ చేసి చైర్మన్ గారు అజెండాలు వెంటనే పెట్టండి సార్, ఆ, అది చాలా ఇంపార్టెంట్ రోడ్ని వచ్చిన రెండో రోజులో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరికి అంత ఇంపార్టెన్స్ ఈ రోడ్ మీదే అండ్ ఈ ఏరియా ప్రాంతాల్లో ఉన్న పబ్లిక్ మీదే. సో అలాగే ఈ పెందుర్తి డెవలప్ అయితే విశాఖపట్నం కూడా ఫ్యూచర్ డెవలప్ అవుతుంది. సో ఆ ఆ ప్ర- ప్ర- ప్రణాళికలో మేము ముందుకెళ్తాం. vmrda పూర్తిగా సహకరిస్తుంది ఈ వే- పెందుర్తి నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం.